ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే దానిలక్ష్మి ఇక అప్పు రావడానికి ససేమేరా ఇష్టపడదు. నా కంఠంలో ప్రాణం ఉండగా అప్పు ఈ ఇంటి కోడలు ఎప్పటికీ కాలేదని చెప్పి శబ్దం చేసి మరీ వెళ్ళిపోతుంది. కానీ ఇంకా అక్కడ ఉన్న ప్రకాశం మాత్రం అస్సలు ఊరుకోడు. అయితే నువ్వే ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీకు నేను భరణం కింద ఆస్తి మొత్తం రాసిస్తాను, అంతేగాని ఇంట్లో ఉండడానికి వీల్లేదు ధాన్యం. నీకొక రూలు, ఇక అప్పుకొక రూలా? నువ్వు ఒప్పుకోకపోయినా ఒప్పుకున్నా ఈ ఇంటికి కోడలు అప్పునే అని చెప్పి ప్రకాశం కూడా గట్టిగానే మాట్లాడతాడు. ఇక ఇద్దరు ఆ విధంగా చర్చ జరిగినాక ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సైలెంట్ అయిపోతారు. కానీ రాజ్ మాత్రం మనసులో ఒక్కటే మాట అనుకుంటాడు, నా తమ్ముణ్ణి ఏదో రకంగా ఇంటికి తీసుకురావాలి అని చెప్పి. కానీ కావ్య మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు కళ్యాణ్ ఇంటికి రాకూడదు అని చెప్పి అనుకుంటుంది. ఇంతలోనే ఒక కొంచెం సేపు ఆగినాక దానిలక్ష్మి క్రిందికి దిగి వస్తుంది. వచ్చిన వెంటనే కూడా నేను నిర్ణయం తీసుకున్నాను, నేను ఇందాక చెప్పిన మాటని వెనక్కి తీసుకుంటున్నాను, నా కొడుకుతో పాటు ఆ అప్పు కూడా ఇంటికి రావచ్చు, ఇప్పుడే వెళ్ళి తీసుకురా రాజ్, నా కొడుకుని నన్ను ఇక వేరు చేయకండి, నా కొడుకు నాకు కావాలి అనగానే, ఇది బాగుంది దానిలక్ష్మి, అసలు నువ్వు మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? నీ కొడుకుని నిన్ను వేరు చేసిందెవరు? నువ్వే కావాలని కళ్యాణ్ని దూరం పెట్టుకుంటూ వచ్చావు. ఇప్పుడు వాడేమో అప్పుని పెళ్లి చేసుకుని ఇంటికి రావడానికి ఇక అనుకోగానే నువ్వు వెంటనే కళ్యాణ మండపంలో గొడవ పెట్టావు. ఆ గొడవకు భయపడి ఎప్పుడైతే నువ్వు అప్పుని ఇంటికి నేను ఎలా రాణిస్తాను అని నువ్వు ఎప్పుడన్నావో వాడు మనసులో ఇక అప్పుడే బయటకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఇదంతా నువ్వు చేసుకున్న పని, ఇప్పుడు మమ్మల్ని అందరినీ దూషించడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. సరే అత్తయ్య గారు, నేను తప్పు చేశాను, సరే నా కొడుకుని తీసుకురా రాజ్, తీసుకురా అనగానే ఇక వెంటనే పిన్ని అప్పుని కళ్యాణ్ని తీసుకురమ్మంటున్నావు కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను, ఇంట్లో వాడు వచ్చినాక ఎలాంటి పరిస్థితుల్లోనూ గొడవ పడ్డానికి వీల్లేదు. ముఖ్యంగా అప్పు విషయంలో ఏమి అనద్దు, ఎందుకంటే అప్పు చిన్నపిల్ల, అప్పుకి కొంచెం ముక్కు మీద కోపం కాబట్టి ఏదో ఒక విషయంలో మనం అర్థం చేసుకుంటూ పోవాలి తప్పించి అదే నెపంగా చూపించి అప్పు కళ్యాణ్ని విడగొట్టాలని అస్సలు అస్సలు కల్లో కూడా ఊహించుకోకూడదు అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ మాట ఇక రాజ్ మాటలకి అందరూ కూడా సరేనని సైలెంట్గానే ఉంటారు. ఇక ఇంతలో మాత్రం ఇక కావ్య మాత్రం అలాగే నుంచొని ఉండిపోతుంది. పద కళావతి, వెళ్ళి కళ్యాణ్ని అప్పుని తీసుకొని వద్దాం అనగానే నేను రాను అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. రాజ్తో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు.
కావాలంటే మీరు వెళ్ళి తీసుకురండి, నేనైతే కళ్యాణ్ అప్పుని ఇక్కడికి తీసుకురానివ్వను, తీసుకురాకుండా ఉంటేనే మంచిది అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్కి చాలా కోపం వస్తుంది. కా కళావతి ఏం మాట్లాడుతున్నావు? ఇంట్లో అందరూ కూడా ఒప్పుకున్నాక ఇప్పుడేంటి వాళ్ళిద్దరూ రావడానికి నీకు ఇష్టం లేదంటున్నావు? అయినా నీ ఇష్టంతో పనే ఉంది. కళ్యాణ్ నా తమ్ముడు, ఈ ఇంటికి నాతో పాటు సమాన హక్కున్నవాడు. వాడు ఇంత ఆస్తిని ఇంత బాగభోగ్యాలని వదులుకొని వాడు రోడ్డు మీద ఉండటం నాకు ఇష్టం లేదు అని చెప్పి అనగానే, అవునండి నాకు కూడా ఇష్టం లేదు, కానీ తప్పదండి, కొన్ని విషయాల్లో మనం ఎంత కరెక్ట్గా ఉంటే అంత మంచిది అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి వస్తుంది. ఏంటి కావ్య, నీవేంటి, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నా కొడుకుని ఇంటికి రావద్దు అని చెప్పడానికి నువ్వెవరివి? నా కొడుకు ఖచ్చితంగా ఇంట్లో ఉండేవాడు, నీ మూలంగానే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అంటే వాడికి ఏదో నువ్వే నూరు పోసావు, అందుకే వాడు ఎప్పుడూ లేంది ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాడు. రాజ్ చూసావు కదా, నా భార్యకి ఏమీ తెలీదు, నా భార్యకి అసలు అప్పు కళ్యాణ్కి పెళ్లి చేయడమే ఇష్టం లేదు, నా భార్యని లాగకండి అన్నావు. ఇప్పుడు చూసావా కళ్యాణ్ అప్పుని ఇంటికి తీసుకురావద్దని ఎంత ధైర్యంగా చెప్తుందో అని చెప్పి ఇక అందరి ముందు రాజుని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇదేంటిది కొత్త మలుపు, చెల్లెలి కోసం పూర్తిగా ఇలా మారిపోయింది. నేను అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరం కలిసి అప్పుని ఒక ఆట ఆడుకుంటామని ముందే గెస్ చేసుకొని ఇంటికి రానివ్వకుండా చేస్తుందా, లేదంటే ఇంకేమన్నా ప్లాన్ ఉందా? ఏదైతేనే కావ్య ఇంటికి రానివ్వకుండా ఉంటేనే మంచిది, లేదంటే కోరి కోరి కళ్యాణ్ ప్రాణాల మీదకి తెచ్చుకుంటాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే అపర్ణ, ఇందిరాదేవి, రాజ్ అందరూ కూడా అడుగుతారు కావ్యని, ఏంటమ్మా కావ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈరోజు కళ్యాణ్కి ఇక అప్పుకి ఈ ఇంట్లో ఏం హాని ఉందని వాళ్ళిద్దరూ ఇక్కడికి రాకుండా ఉంటేనే మంచిదంటున్నావు. ఏంటమ్మా ఏదో చెప్పాలనుకుంటున్నావు కానీ చెప్పలేకపోతున్నావు, చెప్పు అని చెప్పి ఇక అందరూ అడుగుతారు. దయచేసి నాకు సమాధానం అడగకండి, దయచేసి నా మాట వినండి, ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేద్దాం, వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉంటారు ఎక్కడున్నా అని అంటుంది కావ్య. ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అయితే చాలు ఆపు, నీ చెల్లెలు ఎక్కడ పడితే అక్కడ ఉండే రకం కాబట్టి ఎక్కడైనా సర్దుకుంటుంది. నా కొడుకు అలా కాదు, వాడు పుట్టినప్పటి నుంచి ఏసీ గదుల్లో పడుకొని పట్టు పరుపుల మీద పడుకున్నాడే. వాడికి ఎప్పటి వరకు కనీసం కొంచెం కూడా శ్రమించడం ఎలాగా, అసలు కష్టం ఎలాగా, సుఖం ఎలాగా ఏమీ తెలియని అమాయకుడే. వాడిని పట్టుకొని వీధి వీధి తిరుగుతున్నట్టుగా చేసింది కాక వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగానే ఉంటారంటావా? నువ్వు అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి?
చూడు రాజ్, నా కొడుకుని నన్ను కావాలని ఇద్దరిని వేరు చేస్తుంది. దీని మనసులో ఏదో కుట్ర లేకపోతే ఇంటికి కళ్యాణ్ ఎందుకు వద్దంటుంది? నాకు సమాధానం కావాలి. లేదంటే మొత్తానికి ఈ ఆస్తి మొత్తం నీకు నీ భర్తకే చెందాలి కాబట్టి కళ్యాణ్ని ఇంటికి రానివ్వకుండా చేస్తున్నావా? ఉండాలి, ఆశ ఉండాలి, కానీ ఒక హద్దుల్లోనే ఉండాలి. నా కొడుకుని ఇంటికి రానివ్వకుండా చేసి ఈ ఆస్తంతా కాజేయాలని చూస్తున్నావు. నువ్వు మామూలు ఆడదానివి కాదే అని చెప్పి కావ్య మీద ఇక దానిలక్ష్మి అయితే చాలా పెద్ద పెద్ద మాటలే అంటూ ఉంటుంది. ఇక వెంటనే స్వప్న వస్తుంది. ఏంటే కావ్య, ఏంటే సైలెంట్గా ఉంటున్నావు? అవతల వాళ్ళు అంతా రెచ్చిపోతుంటే నోట్లో నుంచి ఒక్క మాట కూడా రాదేంటి? అయినా నాకు తెలియక అడుగుతాను, కళ్యాణి ఇంటికి వస్తే నీకేమైందే? కళ్యాణ్ అప్పు కూడా మనలాగే సంతోషంగా ఉంటారు. దానిలో నువ్వు ఇంకా నానార్థాలు తీస్తావేంటి? మనకి యాంటీగా ఉన్న దానిలక్ష్మి ఆంటీనే కదా అప్పుని ఇంటికి తీసుకురమ్మన్నారు. ఇంకా వాళ్ళు రోడ్డు మీదే ఉండాలనుకోవడం నాకు కూడా కరెక్ట్ అనిపించట్లేదే. అయినా కావ్య, వాళ్ళు ఎందుకు ఇంటికి వద్దే చెప్పు అనగానే, చూడక్క, ఈ విషయంలో నేను ఎవరు అడిగినా ఏమి సమాధానం చెప్పలేను. నా మనసులో అయితే కళ్యాణ్ ఇక్కడ ఉండటం కంటే బయట ఉండటమే క్షేమం అనిపిస్తుంది అంతే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది ఇక కావ్య. ఇక రాజ్, ఇక ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా హాల్లో అలాగే ఉండిపోతారు. ఇక వెంటనే కూడా ఇందిరాదేవి, ఏంట్రా రాజ్, కావ్య ఎప్పుడూ ఇలా మాట్లాడదు, ఇలా మాట్లాడుతుంది, మొండిగా సమాధానం చెప్పట్లేదు, ఎందుకు ఈ ఇంటికి కళ్యాణ్ రాకూడదని ఇంతగా కోరుకుంటుంది అని చెప్పి ఇక దానిలక్ష్మిని, చూడు దానిలక్ష్మి, నిన్నంతా ఓపిక పట్టాం, ఇక ఈరోజు కూడా ఓపిక పడదాం. ఒకవేళ కావ్య ఎందుకు వద్దంటుందో ఒక్కసారి మనం ఆలోచిద్దాం అనగానే, ఏంటత్తయ్య గారు మీరు కూడా ఆ కావ్య చుట్టూనే తిరుగుతున్నారా? చివరాఖరికి కావ్య సరే అంటే ఇంటికి తీసుకురావాలి, లేదంటే నా కొడుకు నేను వదులుకోవాలా? అదేమి కుదరదు, నా కొడుకు ఈ ఇంట్లో కడుపు పెట్టాల్సిందే. కాదు కూడదు అంటే మీరు అనుకున్నట్టుగానే ఇక మీరు ఎన్ననుకున్నా వెనక్కి రావు, నేను కూడా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, అప్పుడు మీరందరూ కూడా సంతోషంగా ఉండండి అని చెప్పి దానిలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ, ఇందిరాదేవి, ప్రకాశం అందరూ కూడా కావ్య ప్రవర్తనలో వచ్చిన మార్పును చూసి ఆలోచనలో పడతారు. ఇక కావ్య అయితే ఇక లోపలికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. చాలా సీరియస్గా వస్తాడు రాజు అయితే. చూడు కళావతి, ఏం చేస్తున్నావు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏమైందండి, నాకు వినపడుతుంది, మీరెందుకు అంత గట్టిగా అరుస్తున్నారు అనగానే, ఏంటి నోరు లెగుస్తుంది, నువ్వు ఎప్పుడు కూడా కరెక్ట్గా మాట్లాడతావు, తెలివైందనవని అనుకున్నాను, కానీ నువ్వు ఇలా కొంచెం స్వార్థం కూడా ఇప్పుడిప్పుడే కనిపిస్తుంది. నా తమ్ముడు అలాగే అప్పు నీకు ఏం అడ్డమని ఇంట్లోకి రానివ్వనంటున్నావు ఏంటి చెప్పు. వాళ్ళెవ్వరికీ చెప్పకపోయినా ఈ ఇంటికి నేను పెద్ద మనవణ్ణి, ఖచ్చితంగా ఇంట్లో జరిగే విషయాలు నాకు కావాలి. నువ్వు నా భార్యవి, నా దగ్గర ఏ విషయం దాచవని అనుకుంటున్నాను. చెప్పు కావ్య కళావతి అని చెప్పి అడుగుతాడు రాజ్ అయితే. ఇక రాజ్ ఎంత అడిగినా కూడా సమాధానం చెప్పదు. సరే, నువ్వు నాకు సమాధానం చెప్పనవసరం లేదు, నేను ఇప్పుడే కళ్యాణ్ దగ్గరికి వెళ్తున్నాను, కళ్యాణ్ అప్పుని తీసుకుని ఇంటికి వస్తాను, నువ్వు ఆపగలవా? ఇక నీకు ఛాన్స్ లేదు. నువ్వు ఆపినా ఆపకపోయినా పెళ్ళి ఎలా జరిగిందో అప్పు కళ్యాణ్ ఇంటికి కూడా అలాగే వస్తారు అని చెప్పి రాజ్ చాలా సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో రామ, ఈయన నా మాట వినట్లేదు. ఇటు చూస్తే ఇక కళ్యాణ్కి చాలా పెద్ద ముప్పే ఉంది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఇక కావ్య. ఇక అప్పుడు స్వప్న వస్తుంది. స్వప్నకి ఇక ప్రెగ్నెంట్ ఇక ఫోర్త్ మంత్ అయితే కంప్లీట్ కావస్తూ ఉంటుంది. ఇక దాంతోడు ఇక కావ్య ఎందుకు అలా మాట్లాడిందా అని చెప్పి మెల్లగా గదిలోకి వస్తుంది. ఇక కావ్య అని చెప్పి పిలవగానే ఏంటక్కా అని చెప్పి పిలుస్తుంది. వెంటనే ఇక ఏంటే కావ్య, ఏదో జరుగుతుంది, నువ్వైతే మనసులో ఏదో విషయం దాస్తున్నావని నాకు బాగా అర్థమైంది. అప్పుని ఈ ఇంటికి రావద్దు, బయటే కళ్యాణ్ అప్పు ఉండాలని నువ్వెందుకు కోరుకుంటున్నావు? ఈ ఇంట్లో మా అత్త గురించేనా నువ్వు ఆలోచించేది? అది నోటికొచ్చినట్టుగా కూస్తూ ఉంటుంది, దాని నాలుక ఎప్పుడు పడితే అప్పుడు నేను కట్ చేస్తూనే ఉంటాను, నువ్వేమీ భయపడద్దు. ఇంకా నా మొగుడంటావా, వాడికంత సీన్ లేదు, వాడు ఎంతసేపు నార్మ నార్మల్గానే మాట్లాడతాడు తప్పించి కుట్రలు కుతంత్రాలు చేయడు. ఇక నువ్వు ఎవరి కోసం భయపడుతున్నావే? ఖచ్చితంగా నువ్వు ఇంకా ఎందుకో భయపడుతున్నావు చెప్పు, ఆ భయాన్ని నేను నీ దగ్గర నుంచి పోగొడతాను అని చెప్పి అంటుంది స్వప్న అయితే. లేదక్కా, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఫోర్త్ మంత్ కంప్లీట్ అయినట్టుంది, ఇక ఫిఫ్త్ మంత్లోకి ఎంటర్ అవుతున్నావు, ఇవన్నీ నీకెందుకక్కా, ఖచ్చితంగా మనశ్శాంతిగా ఉండు అనగానే ఇక వెంటనే సరే అయితే కావ్య, నీ మనసులో ఏ దురుద్దేశం లేకపోతే మరి వాళ్ళిద్దరినీ ఎందుకు వద్దంటున్నావే అనగానే, చూడక్క నేను ఎప్పుడూ ఒకటే మాట మీద ఉన్నాను. ఫస్ట్ నాకు పెళ్ళయింది, ఈ ఇంటికి వచ్చాను. నేను వచ్చినప్పటికే రకరకాలుగా ఇంట్లో వాళ్ళందరూ నా గురించి మన ఫ్యామిలీ గురించి చాలా ఘోరంగా మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఆ తర్వాత నువ్వు రాహుల్ని లవ్ చేశావు, అలాగే రాహుల్ నిన్ను మోసం చేశాడని తెలిసి ఇక అకస్మాత్తుగా నీకు పెళ్లి జరిగి జరిపించాను. ఇక నువ్వు నేను ఈ ఇద్దరం కూడా అకస్మాత్తుగా వచ్చిన వాళ్ళమే. కానీ అప్పు అలా కాదు. అప్పు అలాగే కళ్యాణ్ ఒకరంటే ఒకరికి ఇష్టం, ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళని నేను రిస్కులో పెట్టదలుచుకోలేదు. ఎంతవరకు ఇప్పుడు దానిలక్ష్మి ఆంటీ, దానిలక్ష్మి అత్తయ్య ఇప్పుడుకి కళ్యాణ్ కనిపించట్లేదని అప్పుని రమ్మన్నారు తప్పించి వచ్చినప్పటి నుంచి అప్పుని ఏదో ఒకటి అంటారు. అప్పు నాలాగా నీలాగా ఊరుకునే టైప్ కాదు, కొట్టొచ్చే టైపు. అలాగే ఇక నోరు తెరిచి ఏ మాట అంటుందో అప్పుకే తెలియదు. అలాంటప్పుడు ఆ అప్పు ఇక్కడికి వస్తే ఇక కళ్యాణ్కి అప్పుకి అవమానమే మిగులుతుంది. కాబట్టే వద్దంటున్నాను, అంతకు మించి ఏమీ లేదు. కానీ ఇంతకంట ఆలోచించద్దు ఎవరు కూడా. నువ్వు వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళి రెస్ట్ తీసుకో అక్క అని చెప్పి కావ్య మాట మార్చి చెప్తుంది. ఇక కావ్య మాట్లాడిన మాటలన్నీ కూడా నిజమే కదా. అవును, అప్పు విషయంలో ఎవరు ఎవరు ఏదైనా అన్నా ఇక మొత్తానికి మా ఫ్యామిలీ గురించే మాట్లాడతారు. అప్పుడు అప్పు ఖచ్చితంగా కోపంతో ఎవరు పెద్ద ఎవరు చిన్న అని కూడా చూసుకోదు, చేయి చేసుకునే వరకు వెళ్ళిపోయిద్ది, ఎందుకులే అని చెప్పి స్వప్న కూడా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు కావ్య ఒక్కదే కూర్చొని ఆలోచన చేస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో అందరూ అనుకునేటట్టు ఈ రుద్రాని సామాన్యురాలు కాదు. ఈ ఇంటిని ఎప్పుడెప్పుడు ఈ ఇంటి ఆస్తిని దక్కించుకోవాలని ఎదురు చూస్తుందని నాకు బాగా అర్థమైంది. ఇక ముఖ్యంగా కళ్యాణ్ ప్రాణాలనే తీసేద్దామని అనుకుంటుంది ఈ దెయ్యంది. దీని గురించి ఇంట్లో వాళ్ళకి ఏ రకంగా చెప్పాలి? ఇటు అక్క జీవితం ముడిపడి ఉంది అలా అని చెప్పి ఆవిడ బయట మనిషి కాదు, ఇంట్లో మనిషే. అలాంటి ఆవిడ గురించి ఇంట్లో వాళ్ళు చెప్తే నమ్ముతారా? ఆ నమ్మకం తర్వాత ఒకళ్ళు నమ్మినా ఆ మనిషిని అలాగే రాహుల్ని ఇద్దరిని కూడా బయటికి గెంటేస్తారు. అప్పుడు నా అక్క జీవితం ఏమవుతుంది అని చెప్పి కావ్య తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఇక ఇదిలా ఉంటే అప్పు అలాగే ఇక కళ్యాణ్ అప్పులు ఇద్దరూ కూడా మొత్తానికైతే ఇల్లు వెకేట్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దారి పొడుగునా ఇద్దరు కూడా, ఏంద్రాబాయ్ మనం ఇక ఎక్కడికైనా ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాం, కానీ మన బడ్జెట్లో ఇల్లు దొరకట్లేదు అలా అని చెప్పి ఇక ఎక్కువ రెంట్ హౌసెస్కి మనం ఇప్పుడు కట్టుకోలేము ఈ పరిస్థితుల్లో. ఇప్పుడు ఏంద్రాబాయ్ ఏం చేసేది, నాకైతే ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అప్పు అంటుంది. అప్పు నువ్వు ఏమీ అనుకోవద్దు, కానీ ఇంకొక గంట తిరగాలి, తిరిగితే ఖచ్చితంగా మనం అనుకున్న బడ్జెట్లో మనకి ఇల్లు దొరుకుతుంది. ఆ తర్వాత నువ్వు నేను ఇద్దరం కలిసి ఏదైనా జాబ్ చేసుకుందాం అని చెప్పి కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడగానే రాజ్ కనిపిస్తాడు. అన్నయ్య అని చెప్పి చాలా ఆప్యాయంగా రాజ్ని హక్ చేసుకుంటాడు కళ్యాణ్. కళ్యాణ్ని గట్టిగా హక్ చేసుకొని, ఏంట్రా రూమ్లో ఉన్నాను, ఫ్రెండ్ రమ్మన్నాడు అని చెప్పి ఇలా వీధిన పడ్డారు అని చెప్పి రాజ్ అనగానే, అది అన్నయ్య అది అని చెప్పి నసుగుతూ ఉంటే, అవునరా ఇప్పుడు నువ్వు అప్పుని పెళ్లి చేసుకొని చాలా గొప్పవాడివైపోయావు, చాలా పెద్దవాడివైపోయావు. ఈ అన్నయ్యకి ఎందుకు చెప్తావులే నీకు ఇల్లు లేదని, అలాగే ఇక ఫ్రెండ్ హౌస్లో ఉండి వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదని నువ్వు వచ్చేసావని నాకు తెలుసు. నువ్వు వేరే వాళ్ళు నీ మూలంగా ఇబ్బంది పడకూడదనే మనస్తత్వం నీది. అలాంటప్పుడు నీకు ఎక్కడ ఇల్లు దొరుకుతుందో, ఎక్కడ నువ్వు ఉండగలవోనని నా బాధ.
అంతే, అంతకు మించి ఏమీ లేదురా అని చెప్పి ఇక కళ్యాణ్తో అంటూ ఉంటే, సరే అన్నయ్య మేమిక్కడ ఉన్నామని నీకెవరు చెప్పారు అనగానే ఇక బంటి వస్తాడు. అన్నయ్య ఇక ఇక అప్పు అక్క అని చెప్పి అనగానే, ఒరే బంటి ఇక్కడేం పనిరా నీకు అనగానే, హా ఇక్కడేం పనా, నేను నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మీ ఫ్రెండ్స్కి కాల్ చేశాను, ఎవరికైనా నీ గురించి తెలుస్తుందేమోనని, అప్పుడే తెలిసింది నువ్వు ఇక్కడే ఉన్నావని. ఇక వెంటనే నేను ఇదిగో సార్కి కాల్ చేశాను అని చెప్పి ఇక చెప్తాడు బంటి అయితే. చూడండి బావా, మీరు ఎందుకు వచ్చారో నాకు అర్థమైంది, నన్ను అలాగే కళ్యాణ్ని ఇంటికి పిలుచుకొని తీసుకొని వెళ్ళడానికే వచ్చారు కదా అని చెప్పి అనగానే, అవునప్పు పదండి, నిన్ను అలాగే ఇక కళ్యాణ్ని ఇంటికి తీసుకురమ్మని స్వయంగా మా పిన్నే చెప్పింది, ఇక మీరు దేనికోసం భయపడాల్సిన అవసరం లేదు, పదండి కారు ఎక్కండి అని చెప్పి ఇక కూర్చోపెడతాడు. కళ్యాణ్ అయితే, లేదన్నయ్య నా మనసులో అక్కడికి రాకుండా ఉంటేనే మంచిదనిపిస్తుంది, ఇప్పటి వరకు కష్టం సుఖం ఏమీ తెలియకుండా అక్కడే పెరిగాను, చివరాఖరికి ఇప్పుడు అన్నీ తెలుసుకోవాలని ప్రయాణం మొదలుపెట్టాను, ఇక ఇప్పుడే మొదలు పెట్టాను కాబట్టి అప్పట్లోనే ఇంటికి రాలేను, మొత్తానికి నేను సాధించే ఇంటికి వస్తానన్నయ్య అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఏంట్రా నువ్వు సాధించేది, మనం ఎప్పుడో సాధించాం, మన దుగ్గిరాల కుటుంబం అంటేనే చాలా గొప్ప పేరు, ఈ పేరు చాలదా, ఇక ఈరోజు నువ్వు రావాల్సిందే ఖచ్చితంగా అనగానే, ఏంటన్నయ్యా ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఎందుకా, నిన్ను ఇంట్లో నుంచి పంపించేసినందుకు ఇక పిన్ని పరిస్థితి బాగాలేదు, అలాగే ఇక బాబాయ్ అయితే నీ మీద బెంగ పెట్టుకున్నారు, వాళ్ళిద్దరూ ఎంతగా బాధపడుతున్నారో నీకేం తెలుసు, కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి ఒకటే కలవరిస్తున్నారు, నువ్వేమో నీ కాళ్ళ మీద గెలిచి చూపిస్తానని నువ్వు బయటకు వచ్చేసావు, నీ కాళ్ళ మీదే బ్రతకచ్చు, కానీ ఎక్కడ రోడ్డు మీద ఉండాల్సిన అవసరం లేదురా, అది నీ తాత సంపాదన, నీ తాత ఇంట్లో నువ్వు ఉండే హక్కు ఉంది, నువ్వు అందరి దగ్గర పోనీ కలిసిమెలిసి ఉండొద్దురా, ఇక విడిగా రూమ్ ఉంటుంది కదా, ఇక కింద ఆ కింద రూమ్లోనే మీరు ఉండండి, నీ మనసుకి ఎప్పుడు నచ్చితేనే నువ్వు అందరితో పాటురా, అంతకు మించి ఇంకా ఏమి ఆలోచించొద్దు అనగానే, అన్నయ్య నాకెందుకో ఇంటికి రావాలనిపిస్తున్నా నా మనసు ఒప్పుకోవట్లేదు అని చెప్పి అనగానే ఇక అప్పు అంటుంది, ఏందిరా అబ్బాయి ఈ లొల్లి, మనం వెళ్ళి మీ నాన్నకి మీ అమ్మకి వెళ్ళి సంతోష పెట్టాలనే కదా బావ వచ్చాడు, వెళ్దాం, వచ్చినాక కొంచెం సేపు ఉండి వచ్చేద్దాం అనగానే, లేదప్పు ఇద్దరు కలిసి అక్కడే ఉండాలి, మీరిద్దరూ కూడా అక్కడే సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది కుటుంబం, అలాంటప్పుడు మీ ఇద్దరూ విడిగా ఉండాల్సిన అవసరం ఏముంది, నా మాట విను కళ్యాణ్, ఈరోజు నీకు అందరూ కూడా నీ ప్రేమని ఒప్పుకున్నారు, నీ పెళ్ళిని వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు, ఇంకా ఇంతకండా నీకు ఏం కావాలి, పద నా మాట విను అని చెప్పి రాజు అయితే ఇద్దరిని కన్విన్స్ చేసి మొత్తానికి కారులో కూర్చోపెడతాడు రాజు అయితే.
కావ్యకి ఇక ఇంట్లో పని ఒత్తిడి వల్ల రూమ్లోకి వెళ్ళి ఇక కళ్ళు తిరిగినట్టుగా అనిపించేసరికి ఒక్కసారిగా ఇక ఏంటి మళ్ళా కళ్ళు తిరుగుతున్నాయి, అప్పుడులాగా మళ్ళా కళ్ళు తిరుగుతున్నాయి, హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి అలానే ఇక మంచం మీదే పడిపోయి అలానే ఉండిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా రాజు అయితే ఫోన్ చేసి చెప్తాడు, నానమ్మ అప్పు కళ్యాణ్ ఇద్దరు నాతో పాటు కారులో వస్తున్నారు, హారతి పళ్ళన్ని రెడీ చేయమని చెప్పండి అని చెప్పి అనగానే అపర్ణ చాలా సందడి అయిపోతూ ఉంటుంది. నా కొడుకు వస్తున్నాడు, నా చిన్న కొడుకు వస్తున్నాడు, దాని లక్ష్మి మన ముద్దుల కొడుకు వస్తున్నాడు, నువ్వేమి కంగారు పడనవసరం లేదు, వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొనిరా అనగానే దాని లక్ష్మి కూడా సంతోషపడుతూ మొత్తానికి నా కొడుకు ఇంటికి వస్తున్నాడు, ఆ అప్పుతో నాకు సంబంధం ఏంటి, అది ఇంట్లో కోడలే, కానీ నా మనసులో ఎప్పటికీ స్థానం సంపాదించుకోలేదు అని చెప్పి మొత్తానికి హారతి పళ్ళెం అలాగే అన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక పరుగు పరుగున రాహుల్ రుద్రాణి దగ్గరకు వస్తాడు. ఏంటి మమ్మీ, నువ్వు అనుకున్నది ఒక్కటి కూడా జరగదు, ఇప్పుడు చూసావా చక్కగా ఇక కళ్యాణ్ అప్పు ఇంటికి వస్తారు, ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇక ముందు ఒక లెక్క, ఆ అప్పుకి ఒళ్ళంతా పొగరే, ఖచ్చితంగా ఇంట్లో మన ఇద్దరిని యాగనివ్వదు, ముఖ్యంగా నిన్ను. ఆ కావ్య ఆ కావ్య తెలివితేటలతో ఉంటే ఈ అప్పు ఈ స్వప్న ఇద్దరు మాటలతో ఒకరు చేతలతో ఒకరు నిన్ను చిత్తడి చిత్తడి చేస్తారు. ఇక ఇదంతా మనకు అనవసరమా అవసరమా చెప్పు, నువ్వు ఎప్పుడు ఏ ప్లాన్ వేసినా అట్ర ఫ్లాప్ అవుతుంది మమ్మీ అనగానే, ఒరేయ్ మీ మమ్మీని నువ్వు తక్కువ అంచనా వేసావు, ఎప్పుడైతే రాజ్ వెళ్ళి కళ్యాణ్ని అలాగే అప్పుని బ్రతిమలాడి తీసుకొస్తున్నాడని తెలుసుకున్నానో అప్పుడే వాడికి మొత్తానికి పైకి పంపించే ఏర్పాటు చేశాను, ఆ కళ్యాణ్కి యాక్సిడెంట్ జరగబోతుంది అనగానే ఒక్కసారిగా ఇక ఆశ్చర్యపోతాడు రాహుల్ అయితే. ఏంటి ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, రాజ్ కూడా ఉన్నాడు, అప్పు కూడా ఉంది అనగానే, అవును ముగ్గురికి ఎవరికి ఏమైనా పర్వాలేదు, యాక్సిడెంట్ చేయించాల్సిందే, ఇటు రాజ్ పోతే మనకి చాలా సంతోషం, కళ్యాణ్ పోయినా అంతే, మొత్తానికి అప్పు లేకపోయినా అంతే, ముగ్గురికి ముగ్గురు ఎవరు చచ్చిపోయినా పర్వాలేదురా, యాక్సిడెంట్ అయితే జరుగుతుంది, చూడు నువ్వే చూస్తావు కదా అని చెప్పి రుద్రాణిలో ఉన్న విలనిజం బయట పెడుతుంది ఇక రుద్రాణి. అపర్ణ అలాగే ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా నార్మల్గానే ఒకప్పుడు లాగే ఇక కావ్యతో పాటు సంతోషంగా ఉన్న దానిలక్ష్మిలాగే మారిపోతుంది. ఎంతైనా కూడా నువ్వు నేను ఒకటక్క, ఈ ఇద్దరం మన ఇద్దరం తోటి కోడళ్ళం అని చెప్పి నవ్వుకుంటూ హారతి పళ్ళెం పట్టుకుని ఎదురు చూస్తూ ఉంటే ఒక్కసారిగా ఫోన్ వస్తుంది హాస్పిటల్ నుంచి. ఒక్కసారిగా హారతి పళ్ళెం కింద పడేస్తుంది అపర్ణ. ఏమైంది అపర్ణ అనగానే ఏమైందా అని చెప్పి ఒక్కసారిగా కూలబడిపోతుంది. ఏమైంది? చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని వెంటనే ఇక సుభాష్ మాట్లాడతాడు. ఇక హాస్పిటల్ నుంచి కాల్ చేస్తున్నాం, ముగ్గురికి యాక్సిడెంట్ అయింది. ఇక అందులో అప్పు అలాగే కళ్యాణ్ అనే జంటకి, ఇక వాళ్ళతో పాటు వచ్చిన రాజ్ అనే వ్యక్తికి ముగ్గురికి సివియర్గా గాయాలయ్యాయి. ఇక అందులో ముఖ్యంగా కళ్యాణ్కి చాలా సివియర్ అయింది, ఆయన కోమా స్టేజ్లో ఉన్నాడు అని చెప్పి ఇక ఫోన్లో రిసెప్షనిస్ట్ అయితే వివరంగా చెప్తుంది. అది విన్న సుభాష్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక అందరూ కూడా ఇక కళ్యాణ్కి అలాగే అప్పుకి రాజ్కి యాక్సిడెంట్ విషయం తెలుసుకొని ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఇక వెంటనే ఈ విషయాన్ని ఇక ఇంట్లో అందరూ కూడా తెలుసుకొని హుటాహుటిన బయలుదేరుతూ ఉంటారు. ఇక బయలుదేరిపోగానే కావ్య అప్పటికే స్పృహలో లేకుండా ఉంటుంది. ఇక మెల్లగా లేచి, ఏంటి ఇంత నిద్ర పట్టేసింది, ఇప్పుడు గనక నిజంగా బాబు గనక ఏడవకపోతే అసలు లెగిసేదాన్నే కాదు అని చెప్పి నీరసంగా లెగిసి బయటకు వస్తుంది. ఇంట్లో ఎవ్వరు కనిపించరు. ఇక ఎవ్వరు కనిపించకపోయేసరికి వాచ్మెన్ దగ్గర వచ్చి ఏమైంది అనగానే, అయ్యో అమ్మా మీరేం చేస్తున్నారు, మీరు లోపలే ఉన్నారా, ఇంకా నిజం మీకు తెలియదు అనుకుంటా అని చెప్పి అనగానే ఏమైంది అనగానే ఇక కారు యాక్సిడెంట్ అయ్యింది, ముగ్గురు హాస్పిటల్లో ఉన్నారంటమ్మా, ఇంట్లో అందరూ కూడా ఏడ్చుకుంటూ బయలుదేరి వెళ్ళిపోయారు అనగానే దెబ్బకి కుప్పగూలిపోతుంది ఇక కావ్య. ఇక వెంట వెంటనే ఇక ఏం చెయ్యాలో అంతుపట్టదు. ఇక వెంటనే కూడా ఫోన్ని వెతికి వెతికి ఫోన్ని ఇక కబోర్డ్లో ఉన్న ఫోన్ని తీసుకొని ఇక హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని ఇక కావ్యకి ఏం అనాలో ఏం చెయ్యాలో ఆలోచన రాదు. ఇక హాస్పిటల్కి పరుగు పరుగున వెళ్తుంది. అక్కడ అందరూ కూడా ఏడుస్తూ కనబడతారు. ముఖ్యంగా దానిలక్ష్మి అయితే బాగా అపర్ణ ఇద్దరు కూడా ఏడుస్తుంటారు. రాజ్ ఇక రాజ్ అలాగే అప్పు మొత్తానికి స్పృహలోంచి బయటకు పడతారు. ఇద్దరికి కొంచెం కొంచెం గాయాలు అవుతాయి కానీ కళ్యాణ్కి సివియర్గా ఉంటుంది పరిస్థితి. ఇక వెంటనే కావ్య, నేను చెప్పాను కదా కళ్యాణ్ని ఇంటికి తీసుకురావద్దని, మీరు మొండి మనుషులండి, మొండి మనుషులు, ఇప్పుడు కళ్యాణ్ చూశారు కదా, మీకు తృప్తిగా ఉంది కదా అని చెప్పి ఏడుస్తుంటుంది. అమ్మ కావ్య ఏం మాట్లాడుతున్నావు, నిజానికి నువ్వు ఎందుకు అలా అన్నావో తెలీదు, కానీ ఈరోజు నిజంగానే కళ్యాణ్ పరిస్థితి బాలేదు, ఏమైందమ్మా చెప్పు అని చెప్పి సుభాష్ ఒక పక్క, దుగ్గిరాల కుటుంబం ఒక పక్క అందరూ కూడా అడుగుతూ ఉంటే ఇక అప్పుడు అప్పుడు బయట పెడుతుంది ఇక కావ్య నిజాన్ని.
ఓసై రుద్రాణి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఎప్పుడు పలకని విధంగా అలా అరిచేసరికి హాస్పిటల్లో స్టాఫ్ దెబ్బకి అదిరిపోతారు. కావ్య అంత గట్టిగా అరుస్తుంది. దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. కళ్యాణ్కి యాక్సిడెంట్కి కారణం ఇదిగో ఇదే ఇదే అని చెప్పి వేలు పెట్టి చూపిస్తుంది. ఏయ్ ఏయ్ నేను కారణం ఏంటి? నా మేనల్లుడు, నా మేనల్లుడిని నేను చంపించడం ఏంటి? మతిపోయిందా నీకు అనగానే చంప చెళ్ళు మనకు వాయిస్తుంది కావ్య. ఇక ఒక్కసారిగా రాజ్, ఏమైంది కళావతి, ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు? రుద్రాణి అత్తని ఎందుకు కొట్టావు? అసలు యాక్సిడెంట్కి రుద్రాణి అత్తకి సంబంధం ఏంటి అనగానే, ఇంకా మీరు రుద్రాణి అత్త అంటున్నారా? ఇది మనిషి రూపం ఎత్తిన దెయ్యం, ఇది పిన్నింటి వాసాలు లెక్క పెట్టే టైపు, ఆస్తి కోసం ఎవరినైనా చంపేస్తుంది. ఒక్కసారి ఈ వీడియోని చూడండి అని చెప్పి వీడియోని బయట పెడుతుంది. ఇక రాహుల్తో, ఆ కళ్యాణ్ గాడు ఎప్పుడైనా ఇంటికి వచ్చాడంటే వాడు చావు వాడు కొనుక్కున్నట్టే, వాణ్ణి లేపేస్తాను, అప్పుడు రెండు వాటాలు కాస్త ఒక వాట అవుతుంది. కళ్యాణ్ చావుతో రాజ్ ఇక పిచ్చివాడైపోతాడు. ఇక రాజ్ కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. మొత్తానికి ఇక ముసలి వాళ్ళే ఉంటారు. మొత్తానికి ఆస్తి మనదవుతుందిరా. అందుకే ఇక రాహుల్ కళ్యాణ్ ఎప్పుడు ఈ ఇంటికి వస్తాడో అప్పుడే వాడి చావు ముహూర్తం పెట్టినట్టు అని చెప్పి అందులో చెప్తూ ఉన్న వీడియో దుగ్గిరాల కుటుంబం మొత్తం చూస్తుంది. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే దానిలక్ష్మి ఒకవైపు, ఇక మరొక వైపు అపర్ణ, ఇందిరాదేవి ముగ్గురు కూడా రుద్రాణిని జుట్టు పట్టుకొని హాస్పిటల్ బయటే ఇక ఎవరు ఉన్నారా లేరా అన్నది కూడా ఆలోచించరు. ఎడాపెడా ఎడాపెడా వాయిస్తారు. ఛీ, నువ్వసలు ఆడదానివేనా? నిన్ను పాముకి పాలు పోసి పెంచినట్టు నువ్వు ఎక్కడో అనాథ శరణంలో ఉన్నదానివి ఇంటికి తీసుకొచ్చి నా ఇంట్లో ఇంత గుల్ల చేతి పెడతావా? ప్రాణాలతో చెలగాటలాడతావా అనగానే అమ్మ అది అనగానే చంప పగల కొడుతుంది ఇక ఇందిరాదేవి. ఎవరే నీకు అమ్మ? అసలు నీకు నేను ఎందుకు అమ్మనవుతాను? నువ్వు ఒక దుర్మార్గురాలివి. ఇంట్లోనే పిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావంటే నిన్ను కన్న తల్లి కూడా నీలాంటిదే అయ్యుండొచ్చు. నువ్వు ఈ ఇంట్లోనూ ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఇక నిన్ను పోలీసులకి పట్టకుండా ఎందుకు ఉంచుతున్నానో తెలుసా? నువ్వు తల్లిదండ్రులు అనుకోకపోయినా నిన్ను కూతురుగా అనుకొని ఇంటికి తీసుకొని వచ్చాను కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు రాహుల్ ఇద్దరు ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోండి అని చెప్పి అనగానే స్వప్న, చెప్పు స్వప్న, మమ్మీ ఇది నాది తప్పు ఉండొచ్చు, కానీ ఎంతైనా నువ్వు కడుపుతో ఉన్నావు, నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నేను.
నువ్వేనా చెప్పు అని చెప్పి స్వప్నని బ్రతిమలాడుతూ ఉంటే స్వప్న ఒక్కసారిగా చెప్తుంది, అబ్బా ఇప్పుడు గుర్తుకొచ్చిందా నా కడుపులో ఉన్న బిడ్డకి నువ్వు తండ్రని, నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని నువ్వు మీ అమ్మ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఆ పాపం అంతా ఈరోజే బద్దలైంది. అందుకే ఈరోజు మీ ఇద్దరే బయటకు వెళ్తున్నారు. అయినా నువ్వు నా కడుపులో బిడ్డకి తండ్రివని చెప్పుకోవడానికి నాకే అసహ్యంగా ఉంది, దయచేసి ఎక్కడ చెప్పొద్దు అని చెప్పి స్వప్న కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే పోలీసులు వచ్చి రాహుల్ రుద్రాణిని ఇద్దరూ అరెస్ట్ చేసుకొని తీసుకుని వెళ్ళిపోతారు. కళ్యాణ్కి చాలా సివియర్గా గాయాలు అవటం వల్ల బోల్డంత బ్లడ్ పోతుంది. ఓ నెగిటివ్ బ్లడ్ కోసం ఇక రోజంతా వెయిట్ చేస్తూ ఉంటే కంటే ఇక అప్పు అన్ని గాయాలైనా కూడా అప్పుకి బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉన్నా నా బ్లడ్ని ఇమ్మని చెప్పి మొత్తానికి ప్రాణానికి తెగించి మరీ కళ్యాణ్ని కాపాడుకుంటుంది అప్పు. ఇక మొత్తానికైతే కళ్యాణ్ కూడా ప్రాణ ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతాడు. ఇక మొత్తానికి కళ్యాణ్ అప్పు క్షేమంగానే ఉంటారు. రాజ్ అలాగే కావ్య వాళ్ళిద్దరు కూడా సంతోషంగానే ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్.